అందరూ బాగున్నారా? మరి దేవుని కృపను బట్టి దేవాది దేవుడి ఉదయకాలమందు మనందరినీ కాపాడినందుకు దేవదేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఉదయకాల ప్రార్ధన మరి దైవజనులు రచించినటువంటి తెలుగు క్రైస్తవ కీర్తన నుండి స్తుతిలో ఘనసం పాడుకుందాం. స్తుతిలో ఘనసం స్తుతిలో నీకే మతిలో నా తండ్రి, ప్రతి విషయ ప్రార్థన సమయంబున కృతజ్ఞత స్తోత్రము తండ్రి. ప్రసవ వేదన ప్రార్థన చేయు వాలి మో తండ్రి, నిసుపై నా విజ్ఞాపన ప్రార్థన నేర్పు ప్రసాదించుము తండ్రి. ఆ స్థితి అంచము నెరవేరూప యంత్రము నా తండ్రి, దుస్థితి పోవుట భాగ్యములన్నిట దొడ్డ భాగ్యమే నా తండ్రి. ఆ స్థితి అంచము నెరవేరూప యంత్రము నా తండ్రి, దుస్థితి పోవుట భాగ్యములన్నిట దొడ్డ భాగ్యమే నా తండ్రి. స్తుతులో ఘనసం స్తుతులో నీకే మతిలో నా తండ్రి. వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి చివరి వరకు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపవాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శనలో దుష్టులను, నీతివంతుల సభలో పాపులను నిలువరు. నీతివంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా ఇదిగో గత దేవా ఇదిగో నైనా దినము నుండి దినము వరకు మమ్మను మా కుటుంబాలను దేవా ఇదిగో ప్రార్థన అంశమని దేవా ఇదిగో ఈ యొక్క దేవా గ్రూపును మీరు దీవించండి. దేవాని బిడ్డలందరికీ కూడా నాయన ఈ యొక్క మాట ద్వారా ప్రార్థిస్తూ ఉండగా ప్రతి ఒక్కరిపైన నీ ఆశీర్వాదము కుమ్మరించండి. దేవా ఇదిగోనైనా యాకోబు బేతేలులో దేవా నీ మందిరము కొరకు రాయి నిలిపినట్లుగా దేవా ఇదిగో ఈ ఛానళ్ళ ద్వారా ప్రతి ఒక్కరికి నా ప్రభువా కావలసినటువంటి ప్రార్థనాంశము దేవా ఇదిగో ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనకు తగినట్లటువంటి ప్రార్థన నీ బిడ్డలకు అందించడానికి కృప చూపించండి. దేవా మా కొరకు పరలోక పరిశుద్ధులతో, భూలోక భక్తులతో, ఋషులాత్మలతో, ఆత్మసంచారులతో, మా తండ్రి గారి ఆత్మతో మా మధ్యకు దిగి వచ్చిన తండ్రి నీకు వందనములు. రండి నాయనా, నీ సహాయం దయచేయండి.
దేవా ఇదిగో అన్ని స్థలముల్లో ఉండగలవాడవు. దేవా, ఎవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు దేవా, కనీసం ఈ ప్రార్థనను చూస్తూ ఉన్నారు. దేవా ఇదిగో ఈ ప్రార్థన ద్వారా నాయన వారి చెవులకి నాయన వినసంపుగాను, వారి హృదయానికి అర్థవంతముగాను దేవా ఇదిగో నా ప్రార్థనా స్తుతులు నీవే అందుకోమని, దేవా నీ బిడ్డలందరికీ కలుగు ఆశీర్వాదం దయచేయమని ఆనాడు నా ప్రభువా దేవా తెల్లవారుచుండగా యాకోబు నీతో పెనుగులాడినట్లుగా దేవా ఇదిగో నా ప్రభువా ఎంతమంది ఉదయకాలమందు నాయనా నీ సన్నిధిలో ప్రయాసపడి పెనుగులాడుతూ ఉన్నారు దేవా వారి దగ్గరకు మీరు వెళ్ళండి, వారితో మీరు మాట్లాడండి. దేవా ఇదిగో నా ప్రభువా ఈ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరి అవసరాలు దేవా వారి యొక్క ఆపత్కాల విషయాలు నాయనా నువ్వు ఎరిగిన వాడవు తండ్రి. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని తప్పిస్తానని దేవా ఇదిగో కీర్తనాకారుడు రాసినట్లుగా దేవా ఇదిగో ఈ యూట్యూబ్ వారందరూ కూడా దేవా ఇదిగో ఈ ఛానల్లో ఉన్నటువంటి వారందరూ కూడా దేవా ఇదిగో ఈ అంశ ప్రార్థన నీ గ్రూపులో ఉన్న వారందరూ కూడా నీ నామము నెరిగిన వారు గనుక మీరు ఘనపరిచిన వారై దేవా ఉన్నారు తండ్రి. దేవా నీ నామము ఎరిగినటువంటి నీ బిడ్డలందరి యొక్క స్థితిగతులను మీరు ఎరగండి, సరిచేయండి ప్రభువా. దేవా ఇదిగో నీకు అసాధ్యమైంది ఏమీ లేదు నాయనా. మేము అడగ మేము అడిగితేనే నాయన ఇదిగో నాయన మేము తడితేనే నాయన ఇదిగో నా ప్రభువా మేము అడిగితేనే అడుగు వాటన్నిటికంటే చేయగలవాడవు తండ్రి. దేవా ఇదిగో నాయన ఇవాళ ఈరోజు దేవా ఎవరైతే నిన్ను అడుగుతూ ఉన్నారో వారందరిపైన నీ కనుదృష్టి ఉంచండి. దేవా ఈ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క కుటుంబ పరిస్థితుల్లో దేవా రుణ బాధలు, కష్టకాలము, నష్టకాలము, దేవా అపాయాలు, బిడ్డల చదువు, దేవా భర్త పని, దేవ ఇవన్నీనైనా ఒక ముఖ్యమైనటువంటి భాగాలు బ్రతుకు తెరువు కొరకు నీ బిడ్డలు ఆయా పనులకు వెళ్ళొచ్చు ఉండగా క్షేమం దయచేయండి. పాడి పంటలున్న వారిని దీవించండి. దేవా ఇదిగో ప్రతి పనికి వెళ్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేయుచున్న వారిని దీవించండి. వ్యాపారాలు చేయుచున్న వారిని దీవించండి. దేవా ఇదిగో నైనా ఆయా పనులకు వెళుతున్న నీ బిడ్డలందరిపైన నీ కనుదృష్టినుంచండి. యూట్యూబ్ ఛానల్లో పురుషులను, స్త్రీలను, యవ్వన బిడ్డలను, పసిబిడ్డలను, నడికాల వయసు వారిని, వృద్ధులైన వారిని దీవించి దేవా ప్రార్థన అంశము ద్వారా నెరవేర్పులు దయచేయండి ప్రభువా. నాయనా, నా ప్రభువ ఏది అడిగితే అది ఇస్తానన్నావు కదా నాయనా. నాయనా, మాకు ఇవ్వుటకు నా ప్రభువ నీకు ముచ్చట గనుక మేము అడగడమే నీకు ముచ్చట నాయన, నీవు మాకు ఇవ్వడమే నీ ముచ్చట. అయితే ఇది నాన్న నా ప్రభు ఏకీభించిన నీ బిడ్డలందరికీ దయచేయండి. ఏదైతే నా ప్రభు వారు కోరుకుంటూ ఉన్నారు, అడుగుతున్నారు, నీ చిత్తారమైన దేవా నీ చిత్తమైనటువంటి స్థితిని అడుగుతూ ఉన్నారు, దయచేయండి ప్రభువ. దేవా ఇదిగోనైనా ఆరోగ్య పరిస్థితులు అంతంత మాత్రాలు దేవా ఇదిగోనైనా ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి నాయన బలహీనత మీరు ఎరిగిన వారు కనుక నాయనా నీ బలహీనత తట్టు చూడకు, నా బలము తట్టిదిగో చూడు నాయనా. మా బలానికి మించి పనులు నీ బలం చేయాలి దేవా. తరచుగా ఈ కాలంలో రొంపలు, దగ్గులు, జ్వరాలు, ఇసుపూరితమైన జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా దేవా ఇదిగో రకరకాల జ్వరాల ద్వారా రక్త కణాలు పడిపోయే జ్వరాలు కూడా నైనా బిడ్డలకు సంభవిస్తూ ఉన్నాయి దేవా. ఇదిగో మేము అందరము అల్పులమే దేవా, కానీ నా ప్రభువ పేతురత్తలో ఉన్న జ్వరాన్ని తీసివేసినట్లుగా నీ బిడ్డల్లో ఉన్న వ్యాధిని తీసివేయండి దేవ. ఈ ఉదయ కాలమందు నీ బిడ్డలందరి చుట్టూ నీ కనికరము చూపించి అద్భుతం చేయమని అడుగుతూ ఉన్నాను ప్రభువా. ఇదిగో నీ యొక్క స్థితి నైనా ప్రతి ఒక్కరూ నైనా గమనించి అడగడానికి, పొందుకోవడానికి దేవా ఇదిగో మీరే నా ప్రభువా కనికరము చూపించండి. ప్రార్థన అనేది నైనా నీతో మాట్లాడుటయ్యున్నది కనుక దేవా ఇదిగో నైనా ఎవరి వ్యాధైనా దేవా ఎలాంటి వ్యాధైనా ఎట్టి వ్యాధైనా నా ప్రభువా నైనా వ్యాధులను యేసు నామము చెప్పి ఎగరగొట్టండి అన్నట్లుగా దేవ శిరస్సు మొదలుకుని సిరిపాదం వరకు ఏ వ్యాధితో, ఏ తెగుళ్లతో, ఏ గడ్డలతో, ఏ యొక్క నా ప్రభువా నాయన రాళ్లతో, ఏ యొక్క నాయన అవయవాల పరిస్థితితో బాధపడుతూ ఉన్నారు వారందరి శరీరాలను దేవా దేవ ఈ యొక్క నా ప్రభు గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క శరీరాన్ని ముట్టండి దేవ. నూతనమైన శరీరముగా, నూతనమైనటువంటి దేవ ఇదిగో నాయన అక్షయ దేహముగా మీరే నా ప్రభు శుద్ధి చేసి నీ బిడలకు శక్తినిచ్చి అంతకంతకు నీ సన్నిధిలో ఎదిగినట్లుగా, ఎవ్వరు నీ సన్నిధిని విడిచిపెట్టగా నాయన ఇదిగో విడిచిపెట్టిన వారు మరలా తిరిగి నీ సన్నిధిలో ఏకీభించినట్లుగా సహాయం దయచేయండి. కోపతాపాలు తీసివేయండి దేవ. ఇదిగో మనస లోకము నా ప్రభువ నాయన వారిలో నుండి తీసివేయండి దేవ. ఇదిగో నీతో సహవాసం మాకు ఎంతో మేలు గనుక ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు నీతో సహవాసం చేసినట్లుగా పేరు పేరు చెప్పున దేవా ఈ యొక్క గ్రూపులో ఉన్న వారందరినీ దీవించమని, వారి వారి యొక్క ప్రార్థన అంశములన్నీ దేవా ఇదిగో మీరే నెరవేర్చి నాయన ఏవైతే మేము రహస్యముగా మొరపెడుతూ ఉన్నాం దేవా, ఏవైతే నా ప్రభువా ఎవరి అంశాన్ని బట్టి వారికి పెడుతూ ఉన్నామో దేవా వారందరి అంశాలు మీరే నా ప్రభువా యేసు నామమందు నెరవేర్చమని. మేమేం చేయలేము తండ్రి, మేము అల్పులము, అభాగ్యులము, ఎందుకు పనికిరాని వారు దేవా. మేమేమి నైనా మా చేతిలో అది కాదు కదా ప్రభువా, నీవిస్తే పుచ్చుకునే వారం, కానీ ప్రార్థించడం మా వంతు గనుక, కార్యం చేయుట నీ వంతు గనుక దేవా ప్రతి ఒక్కరునైనా దేవ కష్టాలలో నష్టాల్లో మరి ముఖ్యంగా అప్పుల్లో ప్రతి ఒక్కరూ కూరుకుపోయారు ప్రభువా. అప్పులనేది సాతాను మనసు కనుక అప్పు చేయుట హాని గనుక, అప్పు తీర్చక హాని గనుక దేవా బిడ్డలకు నైనా సొమ్మును పుట్టించండి. వారు కష్టపడుతున్న దాంట్లోనే దేవ ఇదిగోనైనా సొమ్మును నిలవ చేసుకునే కృప కాపుదల దయచేయండి. అది దొంగలు అపహరించక నైనా దుష్టులు నైనా పట్టుకుని పోక దేవ ఇదిగో నీ సన్నిధిలో మొరపెట్టిన ప్రతి వారి ధననిధిని వృద్ధి చేసి రుణ బాధలు తీసివేసి వారి కుటుంబాలు పోషింపబడినట్లుగా ఆశీర్వదించమని దేవా ప్రతి ఒక్కరు బద్ధకస్తులుగా కాక పని చేసుకోవడానికి ఉదయకాలం శక్తి, బలము, ధైర్యము దయచేసి నేను ఏదైనా చేయగలను అనే ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగించి దేవుని నామమును బట్టి వారి వారి క్రియలు, వారి యొక్క పనులు దేవ ప్రార్థన క్రియ కూడా వారి వెంట వచ్చును గనుక ఏకీభించుట ద్వారా దేవా ఇదిగో దైవాశీర్వాదం మెండుగా కలిగించండి. ఇతర దేశాల్లో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. చాలామంది గర్భలోపమును బట్టి బిడ్డలు నా ప్రభు లేక నాయన బాధపడుతూ ఉన్నవారయ్యన్నారు ప్రభువ. నాయన బిడ్డలను కూడా దయచేసి అద్భుతం చేయమని నాయన ఇదిగో నా ప్రభువ ఈ యొక్క అంశ ప్రార్థన నేను మర్చిపోయాను. స్త్రీలకు గల ప్రత్యేకమైన మొరలు, మగవారికి గల ప్రత్యేకమైన మొరలు ఆలించేవాడవైనావు గనుక ప్రతి ఒక్కరి బాధ వ్యాధి నీ పైన వేస్తూ ఈ ఉదయకాలం నీ బిడ్డలందరిపైన నీ కనుదృష్టి నుంచి పేరు పేరు చెప్పున ఆశీర్వదించమని వద్దుపరి వెలిచేరు పుల్లని సంఘాలను, స్వశిశాలను, కర్ణాటక సంఘాన్ని, దొవ్వ సంఘ బిడలను, ఆయన నందమూరు సంఘ బిడలను, గ్రామాలను దేవాది మొదలుకొని ఆది మానవుడు మొదలుకొని దేవా అంచె మానవుని వరకు, కడపటి మానవుని కొరకు నీ రక్తం బలిగా పెట్టావు గనుక ప్రతి ఒక్కరిని రక్షించమని, తప్పించమని, వారి వారి ప్రార్థన అంశములు నెరవేర్చమని మా కొరకు సమస్త క్రియలు చేస్తూ ఉన్న యేసు నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యమొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందున్నట్లు భూమి యందు నెరవేరును గాక. నేడు మనదిన ఆహారం మాకు దయచేయము. నేడు మా అపరాధములు క్షమించు ప్రకారం అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధన తేకాకిని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై నావు తండ్రి. ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయం. ప్రవేశ సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు తరంత నాశనం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రైన దీవెన, కుమారుని యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం, సన్నిధి కాంతి, ప్రార్థన అంశము ద్వారా దేవా ఇదిగో స్వస్థత, స్వస్థత ఆనందము, రక్షణ, రక్షణానందము, దేవ రాకడ సిద్ధపాటు, దేవ ఇదిగో నీ యొక్క రెండవ రాకడకు ఎగిరి మేఘమెక్కగల దేవ స్థితి అయిన బాలయేసుడైన నిన్ను చూసి అనుభవించే గొప్ప భాగ్యము దయచేసి నడిపించును గాక. ఆమేన్. దేవాలోకము నుండి ఉయ్యాలో, దేవదూతలు వచ్చి రుయ్యాలో, దేవలోకము నుండి ఉయ్యాలో, దేవదూతలు వచ్చి రుయ్యాలో, నా తండ్రి నా కోసం ఉయ్యాలో, నరునిగా బుట్టేను ఉయ్యాలో. ప్రభు వచ్చున్నారు. ప్రభుని యేసు త్వరగా రమ్ము. మరణాత. అందరికీ మరణాత.